అందరికీ నమస్కారం. మీకు ఈ ఐదారు రోజుల నుంచి సెన్సేషన్ praveen pagadala ఎంత సెన్సేషన్ క్రియేట్ అయిందంటే, ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి ఫామ్ హౌస్కి వస్తూ నేను మళ్ళీ ఒకసారి స్పాట్ని చూద్దామని వెళ్ళాను. అదొక స్పాట్ లాగా, అది పిక్నిక్ స్పాట్ అన అనకూడదు, కానీ అది చాలామంది వచ్చి ఇక్కడ చనిపోయారా, ఇక్కడ చనిపోయారా, ఎలా చనిపోయారు, ఇంతే కదా గొయ్యి ఉంది, ఎలాగ అన్ని దెబ్బలు ఎలా తగులుతాయి, ఇది చర్చించుకుంటున్నారు అక్కడికి వచ్చి. కావాలంటే పోలీసులు మీరు వెళ్ళి రికార్డ్ చేయండి, ఎవరినన్నా మీ ఎవరినన్నా పంపించండి, ఎవరినన్నా పంపించి మీ ఇంటెలిజెన్స్ వాళ్ళను ఐబీ వాళ్ళను పంపిస్తే ప్రజలు అనుకునే మాటలు మీకు తెలుస్తాయి. ఇంక మీరు దీని గురించి ఇంకా అన్నీ కట్టిపెట్టేయండి. ఐజీ నిన్న డిఏ ఎస్పీ గారు, ఐజీ గారు ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టారు. ఇంక మీరు ఇంకా అబద్ధాలు మానేయండి, ఇద్దరు కూడా మానేసి ఎలా హత్య జరిగింది అన్న దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది హత్య, హండ్రెడ్ పర్సెంట్ ఇది హత్యే. ఏ రకంగా చూసుకున్నా ఇది హత్యే. మీరు నిన్న చూపించిన విధానం ఎలా చూపించారండి? నిన్న మీరు ప్రెస్కి ఒక సెన్సేషనల్ కేసులో ఒక ఒక సెన్సేషనల్ కేసులో ఎంత ఒక్కొక్క క్లిప్పు ఎంత స్లోగా చూపించాలి, బిట్టు బిట్టు కింద ఒక ఒక స్టెప్ ఒక స్టెప్ సెకండ్ సెకండ్ కింద ఒక్కొక్క మీరు అంత స్పీడ్గా చెప్పే చూపించిన క్లిప్పింగ్ని మీరు ఎంత స్లోగా చూపించాలంటే బిట్టు బిట్టు ఒక చక్రం ఒక ఒక అలాగ వచ్చిందంటే అది పిక్స్ని విడదీసి విడదీసి చూపించాలి. స్ప్లిట్ ఆఫ్ సెకండ్స్ని కూడా విడదీసి చూపించాలి. ఎందుకంటే there are అంటే ఫాస్ట్ మూవింగ్ వెహికల్స్, దాన్ని క్యా కెమెరా క్యాప్చర్ చేసింది. కెమెరా క్యాప్చర్ చేస్తున్నప్పుడు దాన్ని ఇది మీకు సస్పెక్షన్ సస్పెషన్ అనేది ఉన్నారు, సస్పెక్షన్ అనేది ఉంటే సస్పీషియన్ సస్పీషియన్ ఉంటే ఏం చేయాలండి, బిట్లు బిట్లు కింద విడదీసి విడదీసి చూపించాలి. కానీ మీరేం చేశారు, అక్కడ ఏదైతే మీరు చూసారో అది చూపించేసి ప్రెస్ వాళ్ళకి అందరికీ ఇదే ఇది బే యాక్సిడెంట్ ఇది నమ్మేమని చెప్తున్నారు.
ఎవ్వరు కూడా అంటే మీరు చూపించింది నిన్న వీడియోలు చూపించిన దాన్ని బట్టి, మీరు మాట్లాడిన దాన్ని బట్టి అసలు ఈ ఈ హత్య వెనకాల ప్రభుత్వమే ఉందా అనే అనుమానం నాకు కలుగుతుంది. ప్రభుత్వమే ఈ హత్య చేయించిందా, లేదంటే ప్రభుత్వంలోని బాగా పెద్దలు చేయించారా? ఎందుకు మీరు పోలీస్ డిపార్ట్మెంటు ఎందుకు ఇంత హైరానా పడిపోతున్నారు? ఫ్రమ్ the beginning నుంచి ఈ హత్యని మీరు ఒక సస్పీషియస్ కేసు కింద చూస్తున్నారు. అంటే సస్పీషియస్ కాదు, ఇది యాక్సిడెంట్ కింద ప్రూవ్ చేయాలని చూస్తూ ఉన్నారు. యాక్సిడెంట్ అని చెప్పడానికి చూస్తున్నారు. మళ్ళీ ఈవేళ డౌట్ తీరక మళ్ళీ ఈరోజు వెళ్ళి చూశాను. The gap between the road and the పడిపోయినది మూడు ఒక నాలుగు ఐదు అడుగుల కన్నా ఎక్కువ లేదు. లోతు లోతు ఎంత ఉంటుందంటే ఒక అడుగు రెండు అడుగులు. ఇలాగ దిగిన తర్వాత బండి ఇలాగొచ్చింది, ఇది రో ఇది గొయ్య, ఇలా వచ్చి ఇలా జారిపోయింది. ఇక్కడ జారడానికి ఇక్కడ దానికి ఓ రెండు అడుగులు ఉంటాయి. రెండు అడుగుల్లోనే బండి జారిపోతే అంత దారుణమైన దెబ్బలు ఎలా తగులుతాయి తగులుతాయి ఎస్పీ గారు, ఐజీ గారు? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారండి? అసలు అంత గట్టిగా దెబ్బలు ఎలా జరుగుతాయి, తగులుతాయి? సీసీ ఫుటేజ్ పదకొండు నలభై రెండు వరకు చూపిస్తున్నారు, బాగానే ఉంది. దాని తర్వాత సీసీటీవీ ఫుటేజ్ ఏమైంది? దాన్ని ఎందుకు మీరు ఎగ్జిబిట్ చేయట్లేదు? ఆ మార్నింగ్ వరకు ఎందుకు ఎగ్జిబిట్ చేయట్లేదు ఆ సీసీటీవీ? ఎందుకంటే ఇప్పుడు మాకు క్లారిటీ ఏ ఏ రకంగా వచ్చిందంటే ఈ కేసులో ఇది ఆ బండి మీద ఉన్నది praveen pagadala కానే కాదు. ఆ బండి మీద కావాలంటే నేను ఛాలెంజ్ చేస్తాను, అదే స్పీడ్లో నేను హెల్మెట్ పెట్టుకుని అదే బుల్లెట్తో నేను దిగుతాను అదే స్పీడ్లో. కావాలంటే రేపు ప్రశ్న అంతటిని తీసుకొచ్చి రేపు ప్రూవ్ చేస్తాను నేను. నాకు ఎలా దెబ్బలు తగులుతాయో నేను రెడీ టు ఫేస్ it. మీరు రెడీరా లేకపోతే అనౌన్స్ చేస్తారా? సేమ్ అదే స్పీడ్లో అదే బండి నేను దిగుతాను డే టైం.
ఎలా దెబ్బలు తగులుతాయి, కాలు ఇరుగుతుందా, చెయ్యి ఇరుగుతుందా? I face it. నేను హెల్మెట్ పెట్టుకుంటాను, దానికే ఎలా దెబ్బలు తగులుతాయి, చచ్చిపోతానా బతుకుతానా చూద్దామా. It's a it's a false, అంతా ఫాల్సే. దీన్ని బట్టి చూస్తే మటుకు ఖచ్చితంగా ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అన్నది ఈ కేసులో ఉంది. అంత ఇంత గ్యారంటీగా నేను చెప్పగలుగుతున్నాను. కారణం ఏంటంటే విజయవాడలో బండి మీద మనిషి మారిపోయాడు. విజయవాడలోనే ప్రవీణ్ పగడాలని చంపేశారు. టైమ్ ఆఫ్ డెత్ చెప్పాలి కదా, టైమ్ ఆఫ్ డెత్ ఎందుకు అనౌన్స్ చేయట్లేదు? టైమ్ ఆఫ్ డెత్ చెప్పలేదు. డాక్టర్స్ మీరు అమ్ముడైపోయారా? సిగ్గుందా మీకు? ఏంటి మీ పోస్ట్ మార్టం? క్లియర్గా దెబ్బలు కనబడతా ఉంటే అసలు మీరు మనుషులా జంతువులా? అంత క్లియర్గా కనబడతా ఉంటుంటే మీరు దాన్ని సస్పీషియస్ అని ఎలాగిస్తున్నారు? ఫారెన్సిక్స్కి పంపిస్తామని ఎలాగంటున్నారు? క్లియర్గా దెబ్బలు కనబడతా ఉంటుంటే మనిషి మీద మీరు డాక్టర్లేనా? డాక్టర్ వృత్తికి అవమానం తెచ్చే విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. మీ డాక్టర్లు చెప్తున్నారు. ఎంత గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయి ఉంటుంటే ఇంత ప్రజలు మొత్తం మా రాష్ట్ర ప్రజలందరూ ఈ కేసు గురించి చూస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఇంకా జనం అక్కడ ఉన్న చూస్తున్నారంటే ఏమనాలి మిమ్మల్ని? అంటే గవర్నమెంట్ ఏం చేసినా చెల్లుతుంది, ఏమన్నా కప్పిపుచ్చేసి అనుకుంటుందా గవర్నమెంట్? నేను అందుకనే చెప్పాను, మీరు ఇటువంటి అధవేషాలు ఎత్తారనే హైదరాబాద్లో పోస్ట్ మార్టం చేయిస్తా అన్నాను. మీ డాక్టర్లు ఇద్దరు సరిగ్గా మీరు వచ్చి బయటకు వచ్చి చెప్పకపోతే మీ ఉద్యోగాలు ఊడిపోతాయి, చెప్తున్నాను. అక్కడ పోస్ట్ మార్టంలో ఎవరెవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో మీరు అందరూ సంతకాలు పెట్టాలి, మీ ఉద్యోగాలు కూడా ఊడిపోతాయి. పోస్ట్ మార్టం ఎట్టి పరిస్థితుల్లోనూ కోర్టులో కేసేసి రాహుల్ గాంధీతో చెప్పించి సీఎంతో మాట్లాడి రీపోస్ట్ మార్టం చేయిస్తాం, వేరే కేసు మేము మళ్ళీ కట్టిస్తాం, అనుమానాస్పద మృతి కాదు ఇది హత్య, దీని మీద మళ్ళీ చేయాలని. విజయవాడలో అప్పుడు హైదరాబాద్లో ఆయన బండి మొదట బిగిన్ చేసినప్పుడు డ్రైవింగ్ ఇట్లా రిటార్గా కూర్చొని చాలా స్టైల్గా ఆయన బండి డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు. ఆ స్టాన్స్ అన్నది విజయవాడ తర్వాత లేదు. ఈ బొజ్జ ఇలాగా తొట్టిపాడు తర్వాత దాటిన తర్వాత నర్లజర్ల ఇవన్నీ కూడా ఇలా ఇలాగ ఉంది. కాళ్ళు ఏమో పొడుగ్గా ఉన్నాయి, కాళ్ళు ఏమో ఇలా కవ్వూరు దగ్గరికి వచ్చాడు, కాళ్ళు కింద ఎట్టేసాడు. బండి వెనకాల సీట్లో ఉన్న బ్యాగ్ హైదరాబాద్లోనేమో చిన్నగా బ్యాగ్ కనబడుతుంది, ఇక్కడికి వచ్చినప్పుడు బ్యాగ్ పెద్దగా ఉంది.
ఏ మళ్ళీ మీరే చెప్తున్నారు బ్యాగ్ వంగిపోయింది. అసలు వంగడానికి ఆ బ్యాగ్ అవసరం అవసరమేముంది? అది ఒక రెండు జతలు పెట్టుకునే బ్యాగ్ అది. అటువంటి బ్యాగ్ ఇలా వంగిపోయిందని ఒక డ్రైవర్ చెప్పాడు. That is the మీకు ఈ కేసులో కీలక మలుపు అదే. నిన్న ఎస్పీ గారు చెప్పారు కదా, ఒక డ్రైవర్ ఒక అతన్ని విచారించాము, అతను దిగిపోయాడు. ఏంటి ఇతను బ్యాగ్ వంపుగా కింద జారిపోతున్నట్టు ఉన్న బ్లింకర్ లైట్ వేసుకుని వెళ్ళిపోతున్నారని చెప్పారు అన్నారు కదా, అదే కీలక మలుపు కేసులో. అది ఎవడైనా సరే బ్యాగ్ జారిపోతూ ఉంటే అలాగ ఎందుకు వెళ్తాడు? వెళ్ళడు. బ్యాగ్ని సర్దుకున్నాను పక్కన ఆఫ్ చేసి బ్యాగ్ని సర్దుకుంటాడు. లేకపోతే బ్యాగ్లో మరి ఇతన్నే తీసుకొచ్చారు, మరి వెనకాల ఇంకో కారులో తీసుకొచ్చారు, ముందే కారుని అక్కడ తీసుకెళ్ళి అతను పడుకోబెట్టేశారు. మొత్తం మీద ఏదో జరిగింది. ఇది మానేసి ఇంకా సస్పీషియస్ డెత్, లేకపోతే సస్పీషియస్ ఎన్ని మర్డరు సస్పీషియస్గా ఉంది, యాక్సిడెంటా తెలియట్లేదు, ఇదా మీరు చెప్పేది? మీకు కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు కూడా ఇన్వాల్వ్ అయ్యారేమో తెలియట్లేదు, లేకపోతే రాష్ట్రంలోని పెద్దలు, హైదరాబాద్లోని పెద్దలు, ఈ బీజేపీ పార్టీ వాళ్ళు, ఇక్కడ రాష్ట్రంలోని ఏళ్ళు, అంటే పార్టీలోని అందరూ ఇన్వాల్వ్ అయ్యారన్నది నా ఉద్దేశం కాదు, కానీ ఖచ్చితంగా కొంతమంది హస్తం మటుకు దీంట్లో ఉంది. లేదంటే పోలీసులు ప్రతి నిమిషం ప్రతి సెకండు యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయడానికి ఎందుకు ప్రయత్నిస్తారు? నిన్న అది చూసినట్టయితే మనం ప్రెస్ వీడియో అది I mean press కాన్ఫరెన్స్లో అంత స్పీడ్గా వీడియోలు ప్లే చేయాల్సిన అవసరం ఏంటి? ఎంత నాటకం ఆడారు ఐజీ గారు, ఎస్పీ గారు, మీరిద్దరూ. అసలు ఒక అబద్ధాన్ని నిజంగా నమ్మించడానికి మీకు నిజమేంటో తెలుసు మీ ఇద్దరికి, కానీ మీరిద్దరూ కూడా గొప్ప నాటకం రక్తి భలే కట్టించారు నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో. సో that me press మీట్ని మేము నమ్మట్లేదు. మీరు ఇమ్మీడియట్గా మర్డర్ అని డిక్లేర్ చేసి ఇది మర్డరు, ఆ వైపుగా మా దర్యాప్తు కొనసాగుతుంది అని చెప్పకపోతే మటుకు చాలా దురదృష్టవంతులు అయిపోతారు మీరు. చెప్తున్నాను, చాలా దురదృష్టవంతులు అవుతారు. డాక్టర్స్ కూడా ఆ దాంట్లో ఆ ఇన్సిడెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా దురదృష్టవంతులు అవుతారు. Thank you. ఏమో మీరు అందరూ చూడడానికి వచ్చారా? ఎందుకని?
మీలాంటి వాళ్ళే నిలబడితే మేము నిలబడటం గొప్ప విశేషమే ఉందండి.
ఈ బండి ఇక్కడి నుంచి ఇదే బండి ఇలా వచ్చేసింది. ఇలా వచ్చి ఇది చూడండి ఎన్ని అడుగులు ఉంటుంది లోతు, ఎన్ని అడుగులు ఉంటుంది అంటే లోతు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఆరు.
సెవెన్ ఫీట్స్ ఉంది.
అంటే ఆ పై నుంచి అంటే రాళ్ళు ఇక్కడ ఉన్నాయి, బండి ఇక్కడ పడిపోయింది, బండి మీద మనిషి పడిపోయాడు. బండి ఇలా పడిపోయినప్పుడు ఒకవేళ హెల్మెట్ ఉన్నప్పుడు నెత్తి మీద దెబ్బలు తగలవు, అవునా?
అవునండి.
పక్క తగులుతుంది, చెంప మీద కానీ ఈ చెంప మీద కానీ తగులుతుంది, కుడి చెంప మీద కానీ ఎడం చెంప మీద కానీ తగులుతుంది. కానీ బండి ఇక్కడ పడిపోతే ఈ నడినెత్తి మీద ఈ ముఖం మీద దెబ్బలు ఎలా తగులుతాయి? ఇలా వచ్చాడు, ఇలా వచ్చి పోని బండి ఈయన మీద పడిపోయింది అనుకుందాం, నెత్తి మీద ఎలా దెబ్బలు తగులుతాయి? ఈ భుజం కాళ్ళు ఇరుగుతాయి,
ముఖం మీద ఇక్కడ ఎలా
అంతే కదండి, అవునా? రా అందరూ చూపించి ఇక్కడి నుంచి వచ్చి మీరు అందరూ చూడడానికి వచ్చారు, ఆడవాళ్ళు కూడా వచ్చారు, లేడీస్ కూడా వచ్చారు, అందరూ అక్కడ ఆ పాప వాళ్ళు ఉన్నారు. ఇంత స్పాట్లో ఇలా తగ్గిపోతే మనిషి చచ్చిపోతాడండి?
చావరండి.
అసలు అసలు చచ్చిపోయేంత లోతు ఏమైనా ఉంది ఇది?
అ- అక్కడి నుంచి అక్కడ పడిపోతే చిన్న దెబ్బలు తగిలి
చిన్న దెబ్బలు తగిలితే అంతే అంతే, చిన్న దెబ్బలు పైకి వచ్చేస్తారు.
పైకి వచ్చేస్తారండి.
అటువంటిది ఇది పడిపోయిన తర్వాత ఏం జరిగింది అన్నది పోలీసు వాళ్ళు వీడియోలు చూపించట్లేదు. వాళ్ళందరూ తీరా అక్కడి నుంచి వాళ్ళందరినీ. ఇది ప్రతి వాళ్ళు ఇంతమంది వచ్చి చూస్తే వెళ్తున్నారు ఇక్కడికి. అంటే ఆ పాస్టర్ని చంపేశారు, చంపేసి ఇక్కడ ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పడేసి ఇక్కడ బండి ఇలా పెట్టిపోయారు. అది క్లియర్గా మనకు అర్థమవుతున్నది. అది చెప్పడానికి అక్కడికి వచ్చాను.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
బండి బండే జారిపోయిందిరా.
డిపార్ట్మెంట్ కూడా ఫెయిల్యూర్ సార్.
ఫెయిల్యూర్ కాదు, నాకు తెలుసు.
అవును సార్.